ఆరనైదో తనము ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, దినదినము మొగ్గున్న లోగిళ్ళ నుండు, మొగడు మెచ్చిన తాన కాపురంలోన మొగలి పూల గాలి ముత్యాల వాన, ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లి పాదికి ఎంత వైభోగం, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. అందరికీ నమస్తే అండి. వీడియోని ఈరోజైతే ఎక్కడా మిస్ కాకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అండి. పౌర్ణమి రోజు మార్నింగు పూజ, ఇంట్లో వంటకాలు ఇవన్నిటితో పాటు అంటే పప్పు, రసము, కలగాయ కూర, పౌర్ణమి బూరెలు అంటే నోము బూరెలు, నార్మల్ బూరెలు, పరమాన్నము, ఇంకా కొంచెం అడిషనల్గా రైసు, పొటాటో ఫ్రై ఇవన్నీ వండేసి ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత పేడ తెప్పించి కల్లాపు వేయటము, దేవుడి దగ్గర వస్త్రాలు రెడీ చేయటము, అట్లనే కుందులు రెడీ చేయటము, పువ్వులతో డెకరేట్ చేయడము, కేదారేశ్వరుని తీసుకుని వచ్చి పసుపు బొట్లు, గణపతిని పెట్టడము, గౌరీదేవుని పెట్టడము, ఇవన్నీ కూడా మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటాయండి. పూజ టైంలో మాత్రమే వీడియో తీయలేదు. పూజ ముందు ఏం చేశాము, పూజ తర్వాత ఏం చేశాను, ఇవన్నీ కూడా మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటాయి. సో ఎందుకు ఇది చెప్తున్నానంటే యాక్చువల్గా పౌర్ణమి చేస్తాను చెయ్యను అన్నంత డౌట్ వచ్చేసిందండి. యాక్చువల్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మన పీరియడ్స్ సరిగా ఇది అవ్వలేదన్నమాట. సో ఫిఫ్టీన్ డేస్ దాటిపోయింది. ఇవాళ రేపు అన్నట్లుగా భయం భయంగా ఉండేది, చెయ్యాలా వద్దా అనిపించేది. చేస్తే ఏమవుద్ది, ఇంకా లాస్ట్కి చాలా క్వశ్చన్స్ వేసుకొని డిసైడ్ అయిపోయానండి. భగవంతుడి దయ వల్ల పూజ చేయగలిగితే ఓకే, లేదా సామాన్లన్నీ తెప్పించేశాను, ఆటంకం అయిందనుకోండి, మాకు దగ్గరలో గుడి ఉంది, అక్కడ పంతులు గారికి ఏమంటారు మొత్తం ఆ కొన్నవన్నీ కూడా ఇచ్చేద్దాం. లేదు సగం వంట అయిన తర్వాత అయిందనుకోండి, నేను కింద పోర్షన్కి వెళ్ళిపోయి ఆ వండినవి మా పాప జస్ట్ దీపం పెట్టేస్తే ఎవరికైనా పంచేద్దాము. ఇంకా కాదు కూడదు అంటే మా ఫ్రెండ్ని పిలిపించి కొంచెం హెల్ప్ చేయమందాము. అంటే నోము మాట ఎలా ఉన్నా మరి పూజ అయినా సరే చేసేసి ఆ వండినవన్నీ తినేస్తారు ఇలా అనుకునే చేశానండి. కానీ ఆ రోజు ఎంత బాగా పూజ అయిందో, పనులు అయ్యాయో, అసలు నాకు హెడేక్ కానీ నడుము నొప్పి కానీ ఏమీ రాలేదు. అండ్ ఇప్పటి వరకు కూడా అవ్వలేదండి. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇప్పుడు ఉన్న అతి పెద్ద ప్రాబ్లం అండి. పైగా నాకు థైరాయిడ్ ఉంది కదా, సో దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యానేమో. మేడం కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఇవ్వటం వల్ల అంతకుముందు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడ్డానండి పీరియడ్స్ టైంలో. సో ఈ నెల అవ్వకపోవడమే నాకు ప్రశాంతంగా అనిపించింది.
పేడ కలిపి కల్లాపు వేసే వాళ్ళు ఎవరూ లేకపోవడం వల్ల నేనే కలిపి వేయాల్సి వచ్చిందండి. మా హెల్పర్ని వీడియో తీయమన్నాను, ఎందుకంటే తనకి కల్లాపు వేయడం రాదన్నమాట. ఇంకా తనకి చెప్పి వేయించే కంటే కూడా నేను కలుపుకొని కల్లాపు వేయడం నాకు ఈజీ. అండ్ నాకు పేడలో చేయి పెట్టడం అది ఎక్కువ అలవాటు లేకపోయినా ఇష్టంగా మాత్రం చేస్తానండి. ఇక్కడ నుంచి మీకు one by one one by one పనులు అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇది వేయలేదనుకోండి ఇది ఆరదు తొందరగా. అండ్ శీతాకాలం అవటం వల్ల కొంచెం ఇంకా లేటుగా అవుతుంది. పేడ కొంచెం ముద్దగానే వేశాను. సో ఇవి వేసిన తర్వాత పైన ముగ్గులు పెట్టడం, నామం శుద్ధితో ముగ్గు పెట్టానండి, చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత one by one one by one మీకు పనులు కనిపిస్తూనే ఉంటాయి. ఈరోజైతే మీతో ఒక మంచి విషయం చెప్దాం అనుకుంటున్నానండి. అది మనకి సంబంధించిందే. యాక్చువల్గా మన ఛానల్ అన్నీ కూడా మనకు సంబంధించినవే ఉంటాయండి, లేడీ ఓరియంటెడ్గా ఉంటాయి. సో పీరియడ్స్ టైంని ఏదైనా పూజలు వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకొని దాన్ని సెటరేట్ చేసుకోవడానికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మందులు అవి తీసుకుంటూ ఉంటారండి. అలా అస్సలు చేయకూడదంటండి. ఎందుకంటే యాక్చువల్గా నెలసరే ఒక పెద్ద హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. ఎన్నో హార్మోన్స్ ఇదైతే కానీ మనకి మంత్లీ పీరియడ్స్ రావు. అటువంటిది దాన్ని మనం ఆపాలి పూజల కోసమో, పెళ్ళిళ్ళ కోసమో, లేకపోతే ఏదో టూర్ వెళ్తున్నామనో, లేకపోతే ఇంకో దానికోసం అనుకుంటే అందుకు డబుల్ హార్మోన్స్ని సెటరేట్ చేసేది ఇస్తారంటండి. సో దానివల్ల టోటల్ మన బాడీలో చాలా చాలా చేంజెస్ వస్తాయంట. మనకి ముందు ముందు హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ఒక ఫేమస్ డాక్టర్ గారి ఇంటర్వ్యూ నేను చూశానండి. సో ఎవరైనా సరే ట్యాబ్లెట్స్ వేసుకునే అలవాటు ఉంటే ఇక మీదటైనా అలాంటిది ఆపేసేయండి. భగవంతుడి మీద భారం వేయండి, కొంచెం ప్లాన్డ్గా ఉండండి, సరైన ఆహారం తినండి, సరైన టైంకి నిద్రపోండి, టెన్షన్ లేకుండా రోజువారీ పనులన్నీ కూడా చేసుకోండి. అఫ్కోర్స్ రోజంతా పనిలాగా ఉన్నా కూడా టెన్షన్ లేకపోతే దాని తాలూకా స్ట్రెస్ మీ మీద పడదండి. మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే పీరియడ్స్ అన్న వర్డ్ కానీ, లేకపోతే అసలు మంత్లీ మెన్సెస్ ఇది కానీ ఎవరైనా సరే అనటానికి కానీ దాన్ని ఏదో పెద్ద భూతంలా చూస్తూ ఉంటారండి. అసలు పీరియడ్సే లేకపోతే పిల్లలు ఉండరు, సృష్టి ఉండదు, అసలు మనుగడే లేదండి. మీకు ఎవరైనా సరే ఒక అమ్మాయికి పీరియడ్స్ లేవనుకోండి, తను గొడ్రాలు అంటారు. మీకు అర్థమవుతుందండి. సో ఖచ్చితంగా పీరియడ్స్ నెల నెల అవుతూనే ఉండాలి. ఒక సర్టెన్ ఏజ్లో అయితే కొంత ఇబ్బంది లేదు, కానీ హెల్త్ సరిగ్గా ఉండకపోతే మాత్రం మనకి ఫస్ట్ వచ్చే చేంజ్ ఇదేనండి. కాబట్టి ఎవరికైనా బ్లడ్ తక్కువగా ఉన్నా, పీసీఓడి ఉన్నా ఇవన్నిటికీ కూడా సమతుల ఆహారము, ఎక్సర్సైజు, టెన్షన్ లేకుండా ఉండటం అలవాటు చేసుకోండి. ఎక్కువగా మంచినీళ్ళు తాగండి, స్ప్రౌట్స్ ఎక్కువగా తీసుకోండి, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోండి, డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ చేయండి. అండ్ ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేయటానికి ఇష్టపడండి. ఐడిల్గా కూర్చొని నీళ్లు తేవాలి, పాలు తేవాలి, ప్లేట్లో ఫుడ్ వేసి తీసుకురావాలి, మన బట్టలు వేరే వాళ్ళు ఉతకాలి, మన పనులన్నీ కూడా వేరే వాళ్ళు చెయ్యాలి, ఇలా కాకుండా కొంచెం మన పని మన ఇంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన చేతుల మీదుగా ఒక క్రమ పద్ధతిలో చేయటాన్ని అలవాటు చేసుకోండి. అట్లనే చెయ్యలేని కొన్ని పనులు, పనుల టైం వల్ల ఏమైనా ఇదైతే ఇంట్లో వాళ్ళ హెల్ప్ ఖచ్చితంగా తీసుకోండి. ప్రతీది పర్వతం అంత పని నెత్తి మీద వేసుకోవద్దు, కానీ చేయగలిగే ప్రతి పని చేయండి. మీ వల్ల కాని పనులన్నింటినీ కూడా ఇంట్లో వాళ్ళకి చక్కగా అప్పచెప్పండి అండ్ మెయిడ్కి అప్పచెప్పండి. బట్ చేయాల్సినవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చేసుకోండి. మెయిన్ ఏంటంటే స్ట్రెస్ లేకుండా, టెన్షన్ లేకుండా పనుల్ని అలవోకగా చెయ్యాలి. ఎవరికైనా సరే అలవాటు లేకపోతే ఇక మీదటైనా చిన్న చిన్న స్టెప్స్తో కొంచెం ముందు లేవటము, బెడ్ అది కూడా నీట్గా సర్దుకోవటము, కాస్తంత వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు తాగడం. అయినా చలి ఎంత పెరిగిపోయిందండి, పౌర్ణమి నుంచి విపరీతంగా చలేసి వస్తుంది అసలు. అంటే సడన్గా అంతవరకు కూడా ఎంత ఎండున్నా పౌర్ణమి నుండి తెల్లవారేసరికి చలి విపరీతంగా పెరిగిపోయిందండి. అండ్ మిట్ట మధ్యాహ్నం ఎండ ఎంత ఉంటున్నా కూడా అప్పుడు కూడా చలేస్తుంది. సడన్గా టెంపరేచర్లో బాగా చేంజెస్ వచ్చేసాయి. కాబట్టి కొద్దిగా హెల్త్ విషయంలో కూడా జాగ్రత్త పడాలి. మంచులో ఎక్కువగా తిరగకండి. అంటే ఇవన్నీ జనరల్ ఇవేనండి, కాకపోతే చాలామందికి చెప్తే కానీ తెలియదు, ఒకవేళ తెలిసినా కూడా మర్చిపోతారు. నేనైతే మాత్రం పనులన్నీ ఎంత సంతోషంగా చేసుకున్నానో. పువ్వులు కొయ్యటం అన్నా, దేవుడి దగ్గర దండం పెట్టుకోవటం అన్నా, కల్లాపి వేయటం అన్నా, వంట పనులు చేయటం అన్నా, పూజకు సర్దుకోవడం అన్నా నాకు ఎంత ఇష్టమోనండి. అలా అలవాటు చేసుకున్నాను ఏటో నాకు తెలియదు. అంటే చేయక తప్పని పనుల్ని మనం ఖచ్చితంగా మన లైఫ్లో ఒక పార్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ప్రతిరోజు ఏడ్చుకొని ముక్కుకొని మూలుక్కొని అట్లా చేసేదానికంటే కూడా మనకి నచ్చిన విధంగా కాస్త మంచి పాటలు వింటూనో, మంచి కబుర్లు చెప్పుకుంటూనో ఏదో ఒకటి హ్యాపీగా గడపడమే నాకు ఇష్టమండి. పని ఎంత ఉన్నదన్నది నేనైతే ఒక్కోసారి లెక్కే చూడనండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఈరోజు ఇది కాదు, ఎందుకంటే నేను ఎలా పనులు చేసుకున్నాను అన్నది మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. పనులు అలవాటు చేసుకోవడం అన్నది ఎవరికి వారు సొంతంగా నేర్చుకోవాలండి. లేదా జస్ట్ ఎవరైనా వర్క్ చేసే వాళ్ళ వీడియోస్ని ఎవరినైనా చూస్తే మీకు కొంచెం బాగా అనిపించి వర్క్ చేయడానికి ఏమంటారు ఉత్సాహం వస్తుందండి. సో ఖచ్చితంగా పనులకు కూడా మోటివేషన్ ఉండాలండి, లేకపోతే చేయలేము. బట్ ఈరోజు మన టాపిక్ అయితే ఇది కాదు. మీ అందరి కామెంట్స్ నేను చదువుతున్నాను, నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అండ్ కొంతమంది సిస్టర్స్ పర్సనల్గా కూడా నాతో షేర్ చేసుకుంటున్నారు. నేను ఎవరి పేరు మర్చిపోయినా మీ అందరూ కూడా నా హృదయంలో ఉంటారమ్మా. కాకపోతే నాకు వీడియో వర్క్ చేసేటప్పుడు కొంచెం గాబరాలో పేర్లు మర్చిపోతానేమో తప్పించి, కానీ మీ అందరూ కూడా నాకు ఆత్మీయులే. అండ్ ఈరోజు మార్నింగు హేమా సిస్టర్ ఒక మెసేజ్ చేశారనమాట. అక్క, మా ఆయన వీడియోలో ఎవరితో మాట్లాడుతున్నారు, కొంచెం ఇదిగా అనిపిస్తుంది, ఏం చెయ్యాలి అన్నది ఆవిడ మెసేజ్లో ఉన్నదనమాట. సో కన్ఫర్మ్ కాలేదు, బట్ అనుమానంగా ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు, మగవాళ్ళు మగవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు, ఒక ఆడ ఆవిడ మేల్తో మాట్లాడేటప్పుడు, అట్లనే ఒక జెంట్ ఒక లేడీతో మాట్లాడేటప్పుడు అండ్ జనరల్ మాటలు ఒకలాగా ఉంటాయి, కొంచెం ఎక్స్ట్రా మాటలు ఒకలాగా ఉంటాయి. వాళ్ళ తాలూకా బాడీని చూస్తే మనకు అర్థమైపోతుందండి. అందరి జీవితాల్లోనూ ఇలాంటి స్టేజ్ వస్తుందా అంటే ప్రతి ఒక్కరి జీవితంలో రావాలని లేదండి. కాకపోతే ఒక్కోసారి మన రోజులు బాగోకపోతే, లేకపోతే బ్యాడ్ టైం వస్తుంది కదండి, అట్లా వచ్చేటప్పుడు ఏదైనా జరిగింది అనుకోండి, దాని అంతటికంటే ఒక సొల్యూషన్ ఏంటంటే ఒక లేడీ, ఒక విమెన్, ఒక తల్లి, ఒక భార్య ఎలా ఉండాలి అంటే, అంటే పెళ్ళికి ముందు అందరూ ఆకతాయి అమ్మాయిలమే, అందరం కూడా ఏమంటారు బరువు బాధ్యత ఎవ్వరూ లేని వాళ్ళు, ఏమీ లేని వాళ్ళమే. ఎందుకంటే పేరెంట్స్ దగ్గర ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఇంచుమించు అలానే ఉంటారండి. కాకపోతే పెళ్ళి అయిన తర్వాత మనకి అంటూ ఒక పరివారం వస్తుంది, ఒక ఫ్యామిలీ వస్తుంది. అందులో అత్తమామలు ఉండొచ్చు, ఆడపడుచులు ఉండొచ్చు, తోటికోడలు ఉండొచ్చు, మరుదులు, బావలు, ఎవరు ఎలా ఉన్నా మన భర్త, మన పిల్లలు ఫైనల్ అండి. ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది ఇదే. అండ్ ఫ్యామిలీ మెయిన్ అసలు ఎందుకేనండి అంటే మీరు, మీ భర్త, మీరు, మీ పిల్లలు కలిసి ఒక అందమైన ఫ్యామిలీని అరేంజ్ చేసుకొని మీ తాలూకు పెద్దవాళ్ళని, ఆయన తాలూకు పెద్దవాళ్ళని చూసుకోవాలి. అట్లే అట్లనే రిలేటివ్స్ని ఆదరించాలి, అంతే కదండి మెయిన్ పర్పస్. ముందు వీళ్ళెవరిని చూడకుండా వాళ్ళందరినీ ఉద్ధరించాలని కాదు కదా పెళ్లి చేసేది. సో పెళ్లి చేస్తే ఒక ఫ్యామిలీ వస్తుంది, ఆ ఫ్యామిలీకి తండ్రి head of the family, mother, అట్లనే వీళ్ళది ఒక ఫ్యామిలీ. మీకు అర్థమవుతుందండి నేను చెప్తుంది. కానీ వీళ్ళందరూ కలిసి తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, ఇట్లా పెదనాన్న, పెద్దమ్మ, అంటే వీళ్ళందరూ నెక్స్ట్ ప్రయారిటీకి వస్తారు, వాళ్ళని చూడాలి. కానీ మెయిన్ ఫ్యామిలీ పర్పస్ ఇదే. సో నేనేమంటానంటే ఇలాంటి అలజడులు వచ్చేటప్పుడు కొంత డిస్టర్బ్ అవడం సహజమేనండి. కాకపోతే మీరు ఒక మెచ్యూర్డ్ లేడీగా ఉండాలి అంటే మాత్రం మీలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి. దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఏ ఆడపిల్లకైతే ఓర్పు, సహనము, క్షమాగుణము ఇవన్నీ ఉంటాయో ఆ ఇల్లు చాలా బాగుంటుందని అందరికీ తెలుసండి. అయితే ఎలాంటి టైంలో ఓపికగా ఉండాలి, ఎప్పుడు సహనంగా ఉండాలి, ఎప్పుడు క్షమించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రయారిటీ మీ ఫ్యామిలీ కావాలి, మీ భర్త కావాలి, మీ పిల్లలు కావాలి. భర్త ఒకవేళ ఏదైనా పొరపాటు చేస్తే అన్ని విధాలుగా మార్చడానికి ప్రయత్నించాలి. ఒకవేళ ఆ మార్చడంలో మీరు ఫెయిల్ అయినా కూడా మీ జీవితం అక్కడితో ఆపేయకూడదు. అర్థమవుతుందండి? అట్లనే మీరు ఎంతో నిజాయితీగా ఉండాలి, ఫ్రాంక్గా ఉండాలి. ఒకవేళ ఆయన ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, మీరు ముందు క్షమించడం అలవాటు చేసుకోవాలి. అట్లనే గతంలో చేసిన తప్పుల మీదో లేకపోతే ఇంకో దాని మీదో ప్రతిదానికి వాదన చేసుకొని మాట మాటికి వేలెత్తి చూపించారు అనుకోండి, అప్పుడు మీరు సక్సెస్ కానట్లు. సో ఏదైనా తప్పు చేస్తే క్షమించండి, మాటి మాటికి కూడా వెనక్కి వెళ్ళిపోయి ఆయన్ని హింసించటం అలాంటిది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు అతను మీతో ఎలా ఉంటున్నాడు, ఈ క్షణం అతను మీతో ఎలా ఉంటున్నాడు, ఇది మాత్రమే ఆలోచించండి. అట్లనే మీకు ఏదైనా కోపం ఉన్నా, ఇష్టం ఉన్నా, ఏదున్నా కూడా బెడ్రూమ్లో మీరు ఎలా ఉండాలో మీకు తెలుసు అనుకుంటాను. బెడ్రూమ్ని ఎప్పుడూ కూడా ఒక వెపన్లా యూజ్ చేయకండి. జస్ట్ అది మీ ఇద్దరి పర్సనల్ రూమ్. ఎలాంటి తగువులున్నా ఏమున్నా అవన్నీ కూడా పక్కన పెట్టడానికి ట్రై చేయండి. ఇది అనుకున్నంత ఈజీ కాదండి. అండ్ కొన్ని విషయాలు వచ్చేసరికి ఇది చాలా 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 కష్టము. బట్ మీరు గుర్తుపెట్టుకోండి, మీ భర్త, మీ ఇల్లు, మీ కుటుంబం క్షేమంగా ఉండాలి. మీరు మీ కుటుంబాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి బెడ్రూమ్లో అలకలు, కులుకులు, ఇది చేసావు అది చేసావు కాదు, ఆయన్ని క్షమించి ఒకవేళ మీకు అనుమానం ఉన్నా, అది నిజమైన తెలిసినా, ఏదైనా సరే మీ భర్త మీ ఇంట్లో ఉంటే మాత్రం మీరు చేయాల్సింది ఇదేనండి. లేనిపోని వాటికి పోయారనుకో ఏమవుతుందంటే రోజువారీ రగడైపోతుంది. అలా అని అతను మిమ్మల్ని హింసించి మీ తాలూకా పర్సనాలిటీని వేలెత్తి చూపుతూ మీరు అందవికారంగా ఉన్నారనో, లేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత మీరు అలా ఉన్నారనో, ఇలా ఇలాంటివి చేస్తే మాత్రం మీరు సహించాల్సిన పని లేదు. అట్ the same time మీరు ఆయనతో గొడవ పెట్టుకొని మీరు మరింతగా టెన్షన్ పడాల్సిన పని కూడా లేదండి. మీ హక్కులు కొన్ని ఉంటాయి, అవి తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఎవరైనా సరే అడ్జస్ట్ అయ్యి తీరాలి. ఇంకో మాట, మన జీవితం ఎప్పుడూ కూడా వంటలు చేయడానికి, పూజలు చేయడానికి, ఇంట్లో వాళ్ళని సంతృప్తి పరచడానికి, అందరికీ టైంకి అందియటానికి, ప్రతిదీ కూడా బ్రహ్మాండంగా చేసేయడానికి ఇందుకే కాదండి. మనకి కొన్ని ఆటలు, పాటలు, కళలు ఇవన్నీ కూడా వచ్చి ఉండాలి. ఒకవేళ లేదంటే వాటి కోసం టైం పెట్టుకోవాలి. సాయంత్రం సరదాగా దగ్గరలో గ్రౌండ్ ఉంటే వెళ్ళండి, లేదా పిల్లలతో కాసేపు ఆడండి, లేకపోతే కాసేపు వాకింగ్ చేయండి, లేదా జుంబా డ్యాన్స్ చేయండి, లేకపోతే యోగా చేయండి. యోగా బోరింగ్ అనుకుంటే గెంతండి అబ్బా, పూర్తిగా మీరు అలసిపోయినంతగా చక్కగా ఏదో ఒకటి ఒక twenty minutes to thirty minutes అయినా మినిమం చేయండి. దానివల్ల మీ బ్రెయిన్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడైతే మీ బాడీ యాక్టివ్గా ఉంటుందో మీకు ఏ విషయాన్ని ఎంతవరకు తీసుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు లాగాలి, ఇవన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా చెప్పేస్తూ ఉంటుందండి. అంటే భర్తని ఎప్పుడు చిన్నపిల్లాడిలా చూడాలి, ఎప్పుడు గౌరవించాలి, ఎప్పుడు అతనితో రొమాంటిక్గా ఉండాలి, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా టైమ్లీ గడియారంలో చూడండి, అంటే మీకు అతనికి టైం కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా కొద్దిగా జాగ్రత్తగా మీ మీద మీరు దృష్టి పెడితేనే అవుతుందండి. మీ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అవుతుంది. అయితే ఇప్పుడు కొత్తగా ఉండేవాళ్ళవైతే ఇచ్చేసుకుంటాము. మరి ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళంటే ఎవరికైనా స్టార్టింగ్ పాయింట్ ఈ రోజేనండి. ఈ రోజు విన్నాము కాబట్టి ఈ రోజు నుండే మనల్ని మనం మార్చుకోవాలి. ఎందుకంటే మార్పు ఇమీడియట్గా ఏమీ వచ్చేది, కానీ ఇప్పుడు మారితేనే అట్లీస్ట్ ఒక నెలకో రెండు నెలలకో మనం అనుకున్నట్లుగా వస్తుంది. వచ్చిందా వాళ్ళ అదృష్టం, రాలేదా వాళ్ళ కర్మ. మీకు అర్థమవుతుంది, మీరు సంతోషంగా ఉంటారు. మెయిన్ ప్రయారిటీ ఏంటంటే భగవంతుడు మనందరికీ ఇచ్చింది ఒకటే జీవితం కాబట్టి ఆ జీవితంలో మనం వేస్తున్న అడుగుల్లో తప్పటడుగులు ఉన్న మన పార్ట్నర్ వల్ల మన జీవితం కొంచెం అతలాకుతలం అయిపోతూ ఉన్నా మనం స్ట్రాంగ్గా ఉండాలి. అలా ఉండాలంటే మనకంటూ పర్సనల్ టైం కొంత ఉండాలి. Thank you for watching.